అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక పచ్చి అబద్ధం ఆడిండు. ఇప్పుడు సినిమాలలో డైలాగులు ఉంటాయి కదా, అన్న రూల్స్ పెడతాడు కానీ అన్న ఫాలో కాడని చెప్తారు చూడు, రేవంత్ అన్న కూడా సేమ్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి ఇరవై నెలల్లో అనేకమైనటువంటి అబద్ధాలు ఆడిండు, ఒకటి రెండు కాదు. ఏమన్నా వీడియోలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించుకుంటూ పోతే శాటభారతం వెళ్తుంది. ఒకానొక టైంలో రైతు భరోసా అందరికీ పడ్డది, అందరి అకౌంట్లో జమ అయిందని కూడా గతంలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లోనే రైతు భరోసా రానటువంటి సిచ్యువేషన్స్ కూడా చూసినాం. కేటీఆర్ రైతు భరోసా రానటువంటి వ్యక్తుల పేర్లతో సహా తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత రుణమాఫీ అందరి అకౌంట్లో వేసేసినాం, రుణమాఫీ అందరికి అయిపోయిందని చెప్పి భారీ బహిరంగ సభలలో మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. సీన్ కట్ చేస్తే రుణమాఫీ కేవలం ఎనభై ఐదు శాతం మాత్రమే అయింది. ఇంకా దాదాపు ఇరవై నుండి పదిహేను శాతం రుణమాఫీ కావాల్సినటువంటి అవసరం ఉంది, ఇంకా కాలేదు అని చెప్పి చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు స్వయంగా వాళ్ళు ఒప్పుకున్నటువంటి మాటే, ఇంకా కొంచెం కావాల్సింది ఉందండి, కాలేదు అని చెప్పి చెప్పినారు. మళ్ళీ రేవంత్ అన్న ఏం చెప్పిండు తెలుసా? రుణాలు మాఫీ చేస్తామని చెప్పి ఎలక్షన్ కంటే ముందు చెప్పిండు, ఎలక్షన్ తర్వాత అడపాదడపా చేసిండు. దాంట్లో ఇంకో ముచ్చట చెప్పిండు, రెండు లక్షల కంటే పైన బ్యాంకులో ఎవరైనా అప్పు ఉంటే రెండు లక్షల కంటే పైన అంటే రెండు లక్షల యాభై వేలు అయినా, రెండు లక్షల ఇరవై వేలు అయినా, రెండు లక్షల ముప్పై వేలు ఉన్నా పోయి రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు బ్యాంకులో కట్టుర్రి, మేము రెండు లక్షల రూపాయల మాఫీ చేస్తామని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. పాపం రైతులు చాలామంది పది రూపాయల వడ్డీకి, ఐదు రూపాయల వడ్డీకి ఆ ప్రైవేటుకు సంబంధించినటువంటి ఫైనాన్స్ దగ్గర పైసలు తీసుకొచ్చి ఓ ఇక వడ్డీకి పైసలు తెచ్చి ఆ రెండు లక్షల కంటే పైన ఉన్న యాభై వేలు లక్ష రూపాయలు బ్యాంకులో కట్టుకున్నారు. సీన్ కట్ చేస్తే సంవత్సరం అవుతుంది, ఇప్పటిదాకా ఆ రెండు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి రుణాలు మాఫీ అయ్యేటటువంటి పరిస్థితి లేదు. చాలామంది రైతులు కన్ఫ్యూజన్లో ఉన్నారు, చేస్తాడా చేయడా, అసలు నేను చేసే అవకాశం ఉందా లేదా? ఎందుకంటే తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ అప్పులు పుడతలేదు, ఎవడు ఏది ఇక్కడికి కంపెనీలు పెట్టడానికి వచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు, పెట్టుబడులు కూడా ఎవడు పెడతలేడు అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. సరే, ఇవన్నీ మనం బ్రీఫ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఈరోజు కొన్ని కీలకమైనటువంటి అంశాలు మాట్లాడిండు. ఈరోజు స్వతంత్ర దినోత్సవం, ఇండిపెండెన్స్ డే. ఇండిపెండెన్స్ డే రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జెండా ఎగరేస్తాడు. జెండా ఎగరేసిన తర్వాత రేవంత్ అన్న స్పీచ్ ఉంటుంది. స్పీచ్లో ఈరోజు చాలా కీలకమైనటువంటి రోజు, నిజాలు మాట్లాడాలి. మనకు స్వేచ్ఛ వచ్చింది, స్వతంత్రం వచ్చిందంటే నిజాలు మా వాస్తవాలు మాట్లాడాలి, తర్వాత స్వేచ్ఛగా ఉండాలి, స్వతంత్రంగా ఉండాలని అనుకుంటాం. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధం మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. రేవంత్ అన్న ఏం మాట్లాడిండో ఒకసారి వీడియో చూడండి.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం కింద ఆనాడు ఎకరాకు ప్రతి సంవత్సరం పన్నెండు వేల పెట్టుబడి సాయం ప్రకటించాం ప్రకటించాం. పరిమితులు లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సాయం అందించాం.
జూన్ పదహారున ప్రారంభించి కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేశాం. రాష్ట్రంలోని డెబ్బై లక్షల పదకొండు వేల నూట ఎనభై నాలుగు మంది రైతులకు ఈ సహాయాన్ని అందించాం.
చూసిరు కదా, ఇది రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. ఏమంటున్నాడు రేవంత్ అన్న అంటే, మేము కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలలో రైతు భరోసా గ్యారెంటీ కూడా ఇచ్చినాం. రైతు భరోసా గ్యారెంటీ ఎంత ఇచ్చినట్టు ఎరికేనా? పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిరట. ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున మేము ఎన్నికలలో గ్యారెంటీ ఇచ్చినట్టు ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేస్తున్నాం రేవంత్ అన్న చెప్తున్నటువంటి డైలాగు. రేవంత్ అన్న ఇగో ఈ పోస్టర్ పెడుతున్నా చూడు, ఇగో రైతు భరోసా, రైతు భరోసా కింద ఎంత అన్న మీరు చెప్పింది? ప్రతి ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాం. ఆరు నెలలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇంకో ఆరు నెలలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, పన్నెండు నెలలకు కలిపి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ అన్న ఇప్పుడేమో మేము ఎలక్షన్కి సంబంధించినటువంటి ప్రచారంలో మేము గ్యారంటీలు ఇచ్చినప్పుడు పన్నెండు వేల రూపాయల గ్యారంటీ ఇచ్చినామని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తుండు కాబట్టి పన్నెండు వేలు అని చెప్పుకోవాలి అంతే. సరే, నా మాట మీరు నమ్మరేమో, సరే వీళ్ళు పన్నెండు వేల గ్యారంటీ ఇచ్చిరేమో అని జనాలు అనుకుంటారు కదా. రేవంత్ అన్న ఎలక్షన్ కంటే ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడిండో ఒకసారి వీడియో వినుర్రి.
మేము వస్తే రైతు బంధు పదిహేను వేల రూపాయలు అవుతుంది. కౌలు రైతులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు.
విన్నారు కదా, ఇది రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. మేము అధికారంలోకి వస్తే ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇస్తామని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి డైలాగు. Not only Rythu Bharosa, కౌలు రైతులకు ఎకరానికి పన్నెండు వేల రూపాయలట సంవత్సరానికి, అంటే ఆరు నెలలకు ఆరు వేల రూపాయలు, ఆరు నెలలకు ఆరు వేల రూపాయలు రేవంత్ అన్న ఇస్తా అని చెప్పినటువంటి డైలాగు. ఇప్పుడు మీరు ఈ సెకండ్ వీడియో చూసారు కదా, ఈ వీడియో ఎలక్షన్ కంటే ముందు ప్రచారం చేస్తున్నప్పుడు, పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన కొట్టినటువంటి డైలాగులు. అందుకే నేను సునీల్ చెప్తున్నాను కదా, ఒక దాంట్లో చెప్తాడు, ఒక అదేంది సినిమాలో అన్న రూల్స్ పెడతాడు కానీ ఫాలో కాడు అన్నట్టు రేవంత్ అన్న కూడా డైలాగులు చెప్తాడు కానీ అవి ఫాలో కాడు. నాకు తెలిసి స్క్రిప్ట్ రాసి ఇచ్చేటోళ్ళు కూడా చాలా స్క్రిప్ట్ అట్నే రాసిర్రేమో, పన్నెండు వేల రూపాయలు చెప్పినాం సార్ అని చెప్పి తడబడ్డాడు. దాంట్లో వీడియోలో మీరు వినే ఉంటారు, పన్నెండు వేల రూపాయలు అని చెప్పి, అరే మనం పన్నెండు కాదు కదా పదిహేను వేలు కదా చెప్తే, అరే స్క్రిప్ట్ ఏదో తప్పున్నట్టు ఉంది, సరే ఉన్నది ఉన్నట్టు చదువుతాం తీ అని చెప్పి ఉన్న ఉన్నట్టు ఆ పదిహేను వేల ప్లేస్లో పన్నెండు వేలు పెట్టిండు రేవంత్ అన్న. ఈ ఒక్క వీడియో చాలు రేవంత్ అన్న అడ్డంగా దొరికిపోవడానికి. ఇది ఒకటి కాదు, మస్తుగున్నాయి ఇట్లా మాట్లాడుకుంటూ పోతే శాటభారతం ఎంత లిస్టు రేవంత్ అన్న చేసినటువంటి డైలాగులు, రేవంత్ అన్న చెప్పినటువంటి మాటలు ఒకటి రెండా. కేసీఆర్ ఏమో మొత్తం లక్ష కోట్లు ఖతం చేసి నువ్వు మొత్తం అప్పులు చేసి నువ్వు ఆగమాగం చేసిండని చెప్పి మొర్రో మొర్రో మొత్తుకున్నాడు రేవంత్ అన్న. పార్లమెంట్లో రఘునందన్ రావు అడిగిండు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా, అంటే కాంగ్రెస్ అధికారంలో రాకంటే ముందు నుండి కేసీఆర్ ఎన్ని అప్పులు చేసిండు, పార్లమెంట్కి సంబంధించినటువంటి డేటా ఏముందో, కేంద్రం నుండి ఎంత తీసుకున్నాడో, కేంద్రానికి సంబంధించినటువంటి పర్మిషన్స్ ఏ విధంగా ఉన్నాయి, కేంద్రం ఆమోదించినటువంటి అప్పులకు సంబంధించినటువంటి వ్యవహారం ఏంది బయట పెట్టండి అని రఘునందన్ రావు పార్లమెంట్లో అడిగినప్పుడు పార్లమెంటు ఒక నివేదిక బయట పెట్టినారు అప్పులకు సంబంధించి. కేసీఆర్ చేసిన అప్పులు రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు కేసీఆర్ చేసినటువంటి అప్పులు పది సంవత్సరాలలో కేంద్రానికి సంబంధించినటువంటి అనుమతులతో కేసీఆర్ చేసిన అప్పు. ఈ మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయినప్పుడు కూడా, ఉమ్మడి ఆంధ్ర తెలంగాణను అంటే విడిపోయినప్పుడు తెలంగాణ మన తెలంగాణ మనం తెచ్చుకున్నప్పుడు ఆ ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళు మన తెలంగాణ మీరు సపరేట్ తీసుకుపోయారు కాబట్టి అని చెప్పి మన తెలంగాణకు ఇంత అప్పిచ్చారు. ఓ తొంభై వేల కోట్లు సంథింగ్ అప్పిచ్చారు. ఇప్పుడు ఒక లక్ష కోట్లు అప్పు ఉందనుకో, యాభై వేల కోట్లు మీరు కట్టుకోరు, యాభై వేల కోట్లు మేము కట్టుకుంటామని చెప్పి ఆ రోజు అప్పుని సగం సగం చేసి తెలంగాణ మీద అప్పులు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణను కేసీఆర్ సెట్ చేసుకుంటూ వచ్చిండు. అప్పటికే రెండు వేల పద్నాలుగు కొత్త రాష్ట్రం కొత్త సంసారం, అంత ఆగమాగం కథ కథ కేసీఆర్ అన్ని సెట్ చేసుకుంటూ వచ్చిండు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. తర్వాత ఏది జిల్లాలకు సంబంధించినటువంటి వ్యవహారం కానీ, నియోజకవర్గాలకు సంబంధించిన వ్యవహారం కానీ, ఈ కలెక్టర్ భవనాలు, పోలీస్ స్టేషన్లు, ఆ ఆఫీసు ఈ ఆఫీసు అవన్నీ కూడా కేసీఆర్ సెట్ చేసుకుంటూనే వచ్చిండు. సో కేసీఆర్ సెట్ చేసిన సో ఆయన బయట నుండి తీసుకొచ్చినటువంటి ప్రైవేట్ అప్పులు పక్కన పెడితే, అంటే ప్రైవేట్ బ్యాంకులకి వెళ్ళి తీసుకొచ్చిన అప్పులు లేకపోతే ప్రైవేట్ సంస్థలకి వెళ్ళి తీసుకొచ్చినటువంటి అప్పులు పక్కన పెడితే, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అనుమతులు ఉన్నటువంటి అప్పులు మాత్రం రెండు లక్షల నలభై వేల కోట్లు అని చెప్పి కేంద్రం చెప్పినటువంటి అంశం, I mean పార్లమెంట్లో తెరపైకి వచ్చినటువంటి అంశం. ఇక మన రేవంత్ అన్న ఇరవై నెలల్లో ఎంత అప్పు చేసిండు ఎరికేనా? కేవలం ఇరవై నెలలే. ఆయన ఇరవై సంవత్సరాలు అయితలేదు అధికారంకు, ఇరవై నెలల్లో రెండు లక్షల ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు రేవంత్ అన్న. రెండు లక్షల ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు. ఇప్పుడు రేవంత్ అన్న ఏమో కేసీఆర్ పది లక్షల కోట్ల అప్పు చేసిండు, ఆగం చేసిండు అని చెప్తాడు. కేసీఆర్ చేసిన అభివృద్ధి కళ్ళ ముందు కనబడుతుంది. మొన్న అందాల బాములను తీసుకొచ్చి సెక్రటేరియట్ చూపించిండు. సెక్రటేరియట్ ఎవరు కట్టిరు సార్? కేసీఆర్ కదా కట్టింది. అంబేద్కర్ విగ్రహం చూపించిండు. అంబేద్కర్ విగ్రహం ఎవరు కట్టించారు? కేసీఆరే కదా. తర్వాత సచివాలయం, అది ఏంది పోలీసులకు సంబంధించినటువంటి అంశం ఉంటుంది, అక్కడ పోయి అక్కడ చూపించిండు. అన్నీ మొత్తం కేసీఆర్ కట్టించినటువంటి ఆనవాళ్ళ కాడికి తీసుకుపోయి ఆయన్ని అన్ని చూపించే కార్యక్రమం చేసిండు. ఇవన్నీ మా తెలంగాణ అభివృద్ధి అద్భుతం అని చూపించిండు. హైటెక్ సిటీ దిక్కు తీసుకుపోయిండు, కేబుల్ బ్రిడ్జ్ తీసుకుపోయిండు, మాదాపూర్ సైడ్ తీసుకుపోయిండు. ఇవన్నీ ఎవరు కట్టిర్రు? కేసీఆర్ హయాంలో జరిగినాయి కాదా? తర్వాత యాదగిరి గుట్టకు తీసుకుపోయిండు. యాదగిరి గుట్ట ఎవరు సార్ కట్టింది? రేవంత్ అన్న కట్టిండా, కేసీఆర్ కట్టిండా? మరి కేసీఆర్ అప్పులు చేసిండు, అప్పులు చేసిండు, అప్పులు చేసి అభివృద్ధి చేసిండు కదా. అప్పులు చేసి ఎంతో కొంత అభివృద్ధి బాటలో నడిచినాం, అభివృద్ధి చేసే కార్యక్రమం చేసిండు. శంగు శంగున మెత్తలేవు రోడ్లు. మరి రేవంత్ అన్న పొద్దుగాల లేస్తే కేసీఆర్ని తిట్టుడు, కేటీఆర్ని తిట్టుడు, బీఆర్ఎస్ని తిట్టుడు, ఇదే పని. తెలంగాణ ప్రజలకు ఏం చేసినామనేది చెప్పాలి కదా, తెలంగాణ సమాజానికి ఏం చేసినామనేది చెప్పాలి కదా. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, తులం బంగారం ఇస్తాం, కళ్యాణ లక్ష్మి ఇస్తాం, స్కూటీలు ఇస్తాం, ఏమైనా డైలాగులు ఇవన్నీ పక్కన పోయినాయి. ఇప్పుడు అబద్ధాలు స్టార్ట్ చేసిండు మళ్ళా. పన్నెండు వేలే ఇచ్చినాం ఎలక్షన్ హామీలో, లేకపోతే మేము రైతు భరోసా అందరికీ ఇచ్చేసినాం, రుణమాఫీ అందరికీ ఇచ్చేసినాం. ఇప్పుడు రేపో ఎల్లుండి ఇందిరమ్మ ఇల్లు కూడా అందరికి వచ్చినాయి, అందరూ కథం మొత్తం ఇల్లులు కట్టుకున్నారు, అద్భుతంగా ఉన్నారు, శంకుస్థాపనలు కూడా అయిపోయినాయి అని కూడా చెప్తాడు అన్న. ఇక రేవంత్ అన్నతోటి బట్టన్న కూడా యాడ్ అయ్యిండు. భట్టి విక్రమార్క అన్న మన తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి. బట్టన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నాడు, ఒక్క గ్యారంటీ తప్ప అన్నీ చేసేసినామని, ఒక్క గ్యారంటీ తప్ప అన్నీ చేసిరట. మరి బట్టన్న గ్యారంటీ అంటే ఏమనుకుంటుండో నాకు తెలుస్తలేదు. ఒక్క గ్యారంటీలో మూడు అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైతు భరోసా అన్న గ్యారంటీ ఉందా? రైతు భరోసా గ్యారంటీలో రైతు బంధు ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అని చెప్పి మీరు చెప్పినారు, పన్నెండు వేల రూపాయల చొప్పున కౌలు రైతులకు అని చెప్పినారు, రెండో అంశం. మూడోది పంట బోనస్ ఐదు వందల రూపాయలు. ఈ మూడు అంశాలు ఉంటాయి ఒక గ్యారంటీలో. మరి ఈ మూడు అంశాలు చేసిర్రా? మరి పన్నెండు వేల రూపాయల కౌలు రైతులకు పైసలు ఇవ్వలేగా అన్న, ఈ గ్యారంటీ అయినట్టేనా? బట్టన్న రేవంత్ అన్న చెప్పాలి మరి మీరు. తర్వాత మహిళలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మొత్తం గ్యారంటీ కంప్లీట్ అన్నారు, రెండు వేల ఐదు వందలు ఇంకా రాలే. తర్వాత మహిళలకు పోవాల్సిన తులం బంగారం ఇంకా పోలే, మరి గ్యారంటీ మొత్తం అయిపోయింది. ఆర్టీసీ బస్సు పెడితే కథమేనా, ఇక అన్ని గ్యారంటీలు అయిపోయినట్టేనా? పచ్చి అబద్ధాలతోటి రాష్ట్రాన్ని నడిపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాళేశ్వరం లక్ష కోట్ల స్కామ్ అని రేవంత్ అన్న పదే పదే మాట్లాడతాడు. రేవంత్ అన్న వాళ్ళ సొంత మామ, రేవంత్ అన్న వాళ్ళ మామ మాట్లాడిండు ఏమని తెలుసా? ఆ లక్ష కోట్ల స్కామ్ కాదు, అది తొంభై నాలుగు వేల కోట్లే ఖర్చు అయింది. మరి రేవంత్ అన్నకి ఎంత అవగాహన ఉంది, కేటీఆర్కి ఎంత అవగాహన ఉందో నాకు అర్థమవుతుందని చెప్పి రేవంత్ అన్న వాళ్ళ మామ చెప్పినటువంటి మాట ఒక ఇంటర్వ్యూలో. ఆ వీడియో కూడా నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేసిన. ఇగో ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తుండ్రు రేవంత్ అన్న. ఇక ఏం చెప్పాలి, ఇంకేం చేయాలి? సోనియా గాంధీని పట్టుకొచ్చిండు, రాహుల్ గాంధీని పట్టుకొచ్చిండు, ప్రియాంక గాంధీని పట్టుకొచ్చిండు తెలంగాణకు. ఆ డిక్లరేషన్ అన్నాడు, ఈ డిక్లరేషన్ అన్నాడు, అది చేస్తాం ఇది చేస్తాం, భూకంపం బదలు కొడతాం, పదిహేను వేల రూపాయలు టక్కా టక్కా అకౌంట్లో పడతాయి అని చెప్పిండు. వేరే వేరే మీటింగ్లలో కూడా మాట్లాడిండు రేవంత్ అన్న, పదిహేను వేల రూపాయలు ఇవ్వలేకపోతున్నాం ఆర్థిక సమస్యల వల్ల పన్నెండు వేలు ఇస్తున్నామని. ఈ మాటకి ఇప్పుడు ఎందుకు రాలే, ఇప్పుడు ఎందుకు రాలే ఈ మాట? జెండా ఎగిరేసినావు కోటల, కోటల జెండా ఎగిరేసి గిదే మాటన మాట్లాడాల్సింది. ఓ గిట్లుంది మన రేవంత్ అన్న పర్ఫార్మెన్స్. ఈ రోజు కూడా అబద్ధాలా అన్న? ఈ రోజన్నా నిజాలు, ఈ రోజన్నా అట్లీస్ట్ జెండా ఎగిరేసిన మరి నేను ఈ రోజన్నా నిజాలు చెప్దాం, ఈ రోజన్నా తెలంగాణ సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడే ముచ్చట చెప్దామని ఈ రోజు కూడా ఇవాళ కూడా కేసీఆర్ని తిట్టబడుతుంది. ప్రతిపక్షం వాళ్ళు అది చేసిర్రు, ప్రతిపక్షం వాళ్ళు అట్లా చేసిర్రు ఇట్లా చేసిర్రు. ఏం చెప్పాలి ఇక రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ మీకు అర్థమవుతుంది. ఢిల్లీకి పోతే ఢిల్లీలో కేటీఆర్ని డ్రామా రావని తిట్టబడుతుంది. ఇంకా ఢిల్లీలో ఏం ప్రోగ్రామ్ పోయిండు? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం పోయిండు. ఇంకా రాష్ట్రం వాళ్ళని తిడితే ఏమొస్తుంది? గాడ ఢిల్లీలో గల్లీలో వాళ్ళని తిడితే ఏమొస్తుంది? గల్లీలో కొట్టుకుంటారు. ఆ ఢిల్లీ పోయినాక వేరే ఏదైనా కార్యక్రమం చేయాలి. ఇప్పుడు ఎట్లుందంటే రేవంత్ అన్న పరిస్థితి, గల్లీలో బాల్ ఇసిరెత్తే ఢిల్లీలోకి వెళ్ళి రాహుల్ గాంధీ బ్యాట్తో కొట్టేటట్టు ఉంది పరిస్థితి. ఇప్పుడు గల్లీలో బాలింగు, ఢిల్లీలో బ్యాటింగు, గట్లుంది ఇప్పుడు రేవంత్ అన్న కథ. చూద్దాం ఏం జరగబోతుందో. ఊ అంటే రేవంత్ అన్న ఢిల్లీ పోయేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. యాభై రెండోసారి కూడా త్వరలో రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఒక్క వీడియో చాలు రేవంత్ అన్న అబద్ధం ఆడుతుందని చెప్పడానికి, రేవంత్ అన్న ఉన్నాయి లేని లేని ఉన్నాయి చెప్తుందని చెప్పడానికి ఈ ఒక్క వీడియో చాలు. మీడియా ముఖంగా చెప్పిండు కదా, మీడియా ముఖంగా డైరెక్ట్. ఈరోజు ఇండిపెండెన్స్ డే అయినా ఈరోజు అదే మాట మాట్లాడుతున్నాడు.
ఇక జనాలకి అర్థం కావాలి. చూద్దాం ఏం జరగబోతుందో.